చిన్నపిల్లలు చదువుకోవడానికి దూర ప్రాంతాలకు వెళ్లాలంటే ఎలా? దారిలో వారికి ఏమైనా అయితే ఎవరిది బాధ్యత? పెద్దవాళ్లే రోడ్డు దాటాలంటే ఇబ్బంది, మరి చిన్నారులు ఎలా వెళ్తారు? నాడు నేడు పేరుతో బడులు బాగు చేస్తారనుకుంటే అసలు బడే లేకుండా చేస్తారా? ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలతో తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. పాఠశాలల విలీనాన్ని వ్యతిరేకిస్తూ వరుసగా మూడో రోజు ఆందోళనలు హోరెత్తాయి. పాఠశాలల విలీనాన్ని వ్యతిరేకిస్తూ పల్నాడు జిల్లాలో ఆందోళనలు జరిగాయి. క్రోసూరు మండలం అనంతవరంలో ప్రాథమిక పాఠశాలను విలీనం చేయడంపై విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన నిర్వహించారు. పాఠశాలకు తాళం వేసి రోడ్డుపై బైఠాయించారు. అచ్చంపేట మండలం వేల్పూరులోనూ ఆందోళనలు జరిగాయి.
చిన్నపిల్లలు ఎవరు లేకుండా తోడు లేకుండా వెళ్ళడం అనేది చాలా కష్టమైనటువంటి పరిస్థితిగా ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ అనేది తెలుసుకొని మన ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు కూడా మా యొక్క విన్నపాన్ని గౌరవించి యథాస్థితిలో కొనసాగించవలసిందిగా కోరుచున్నాం.
రోడ్డు మీద హైవే రోడ్డు అయింది ఇప్పుడు, డబుల్ రోడ్డు. పదవ తరగతి పిల్లలు పోవడానికే ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు స్కూల్ అవతల ఉంది, పిల్లలు అవతల ఉన్నారు. చిన్న పిల్లలు మూడో తరగతి నాలుగో తరగతి పిల్లలు ఎలా పోతారని మీరు ఆ స్కూల్లో కలపడానికి చూస్తున్నారు. అందుకని దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
బాపట్ల జిల్లా కొండమూరులోని విలీనాన్ని నిరసిస్తూ ఎస్సీ కాలనీ వాసులు ధర్నా చేపట్టారు. గుంటూరు జిల్లా కాకుమానులో బడి విలీనంపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విలీనం చేయవద్దని వినతి పత్రంపై సంతకాలు చేసి ఎంఈఓకు అందించారు.
పిల్లలు కదా, మేము పక్కన ఉంటేనే సరిగ్గా రారు. అలాంటిది ఇక్కడి నుంచి తీసుకెళ్లి పిల్లల్ని ఆ స్కూల్లో వదిలిపెట్టాలంటే ఒక సమయాన్ని మేము వస్తామో రామో తెలీదు, పిల్లలు మళ్ళీ ఎలా వస్తారని చిన్న భయం అండి.
మా పిల్లల్ని మేము ఎక్కడైతే చదివిస్తామో అక్కడైతే మేము పంపించమండి. ప్రభుత్వ నిర్ణయం అంటే రేపు మా పిల్లలకి ఏదైనా ప్రభుత్వం ఏం చేసిద్దండి? ఏమి చేయలేదు కదా.
చాలా మంది పిల్లలు ఉన్నారు కాబట్టి బళ్ళు బళ్ళు వస్తా ఉంటాయి, కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మా బడి మాకైతే మాకు పల్లెల్లో ఉంటే వసవర్తిగా ఉంది.
కృష్ణా జిల్లా చల్లపల్లిలో విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. జీవో నూట పదిహేడు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ జిల్లా గుమ్మడిదుర్రు పాఠశాల ముందు ధర్నాకు దిగిన తల్లిదండ్రులు సొంత ఊరిలో అందుబాటులో ఉన్న బడిని వదిలేసి దూరంగా ఉన్న పాఠశాలలకు చిన్నపిల్లలను పంపలేమన్నారు.
మూడు నాలుగు ఐదు తరగతుల్లో చాలా చిన్నపిల్లలు సుమారు ఆరు ఆరు ఏడు ఎనిమిది ఆ వయసు ఉంటుంది. ఇక్కడ నుంచి పిల్లలు ఏ విధంగా అంత దూరం ప్రాంతాల్లో వెళ్తారని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను.
మాకు ఇదే దగ్గర, మాకు ఇదే అవసరం, మాకు ఈ స్కూలే కావాలి. ఈ స్కూల్ తప్ప ఇంకే స్కూల్ వద్దు పిల్లలకి.
పిల్లలు మేము రెక్కాడితే కానీ డొక్కాడదు మాకు. మేము ఎట్లా పంపిస్తాం? మాకు వెనక ముందు ఎవరు లేరు. మా పిల్లల్ని అయితే పంపించాం. అవసరమైతే ఇంటికాడ కూర్చోబెట్టుకుంటాం కానీ ఈ బడికి అయితే పంపించాం.
శ్రీ సత్యసాయి జిల్లా గాండ్లపెంట మండలం తూపల్లి ప్రాథమికోన్నత పాఠశాల ఎదుట విద్యార్థులు, తల్లిదండ్రులు నిరసన చేపట్టారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో బడి విలీనాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన చేసి పాఠశాలకు తాళం వేశారు.
ఎక్కడో ఇస్తారంటే పిల్లలకి ఎక్కడ ఇడిసేట్లయినా ఇక్కడే ఉండాలి మా పిల్లలంతా.
ఎక్కడైతే వాళ్ళు పోరు, మేము పంపించము కూడా.
చాలా లాంగ్ అవుతుంది, అంతా వచ్చేకి పోయేకి ఇబ్బంది అవుతుంది. ఇక్కడే ఉండాలని మేము స్కూల్ కోరుకుంటున్నాం.
చిన్న పిల్లలు మాకు పోయేదానికి వచ్చేదానికి ఇబ్బందిగా ఉంటుంది, అందుకే స్కూల్ ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నాం.
చిత్తూరు జిల్లా దేవదొడ్డి ప్రాథమికోన్నత పాఠశాలను విలీనం చేయడాన్ని నిరసిస్తూ విద్యార్థులు, తల్లిదండ్రులు పలమనేరు కుప్పం జాతీయ రహదారిపై ధర్నా నిర్వహించారు. ప్లకార్డులు పట్టుకుని మా బడి మాకే కావాలంటూ నినాదాలు చేశారు.
ఇది గాన యాక్సిడెంట్ గాన అయితే దాన్ని పట్టించుకునే వాళ్ళ మధ్యలో ఎవరు ఉండరు. ప్లస్ మాకు దయచేసి మా బెల్లంమడుగు స్కూల్ని మాకే ఉండవలసిందిగా మేము కోరుతున్నాము సార్.
మధ్యలో చెరువు కట్టలున్నాయి, పిల్లలు వచ్చి పోయేకి నాలుగైదు కిలోమీటర్లు ఉన్నాయి. ఆ ఈ పక్క కట్ట ఆ పక్క కట్ట, మధ్యలో చెరువులు పోయి రావడానికి పిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది. బరువు మోయలేరు పిల్లలు. ఆ బుక్స్ మోసి పోయి రావడానికే వాళ్ళు ఇదైపోతారు.
కర్నూలు జిల్లా ఆలూరులో పాఠశాల విలీనాన్ని నిరసిస్తూ ఆందోళన చేపట్టారు. సూగూరులోనూ ఆందోళన చేశారు. నంద్యాల జిల్లా బిలకలగూడూరు ప్రత్యేక ప్రాథమిక పాఠశాలను యూపీ స్కూల్లో విలీనం చేయటాన్ని నిరసిస్తూ ఆందోళన నిర్వహించారు. నంద్యాల జిల్లా కడుమూరులో పాఠశాల విలీనాన్ని వ్యతిరేకిస్తూ నిరసన తెలిపారు.
ఇంత మంచి బిల్డింగ్ విడిచిపెట్టి, ఇంత సౌకర్యాలు ఉండేటువంటి దాన్ని విడిచిపెట్టి అక్కడ గదులు లేని పాఠశాలకు వెళ్ళి చదవాలంటే చాలా ఇబ్బంది పిల్లలకు.
మాకు దగ్గర బాగుంది, ఇప్పుడు తీసుకుపోయాక కలుతామంటే మేము ఒప్పుకోము.
ఎట్టి పరిస్థితుల్లోనూ మా స్కూల్ నుంచి పిల్లల్ని ఐదో తరగతి వరకు రోడ్డు దాటి వెళ్ళడానికి అవకాశం ఇవ్వద్దండి అని కోరుతున్నాము.
రోడ్డు దాటాలంటే పెద్దవాళ్ళకే చాలా ఇబ్బంది అవుతుంది, చిన్నపిల్లల రోడ్డు దాటాలంటే చాలా కష్టాలు పడతారు. అందుకని మేము ఈ స్కూల్లో తరలించే పిల్లల్ని ఇదే స్కూల్లో ఇక్కడే కంటిన్యూ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఈ విలీనం వల్ల ప్రైవేట్ స్కూల్కి మేలు జరుగుతుంది కానీ గవర్నమెంట్ స్కూల్కి అనేది ఎటువంటి మేలు జరగడం లేదు.
విశాఖ జిల్లా భీమునిపట్నం మండలం సింగనబందలో మూడు, నాలుగు, ఐదు తరగతుల విలీనంపై మహిళలు నిరసన తెలిపారు. అనకాపల్లి జిల్లా చినగోలుగొండపేటలోనూ గ్రామస్తులు అభ్యంతరం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా తొగిరిలో నిరసన ప్రదర్శన చేపట్టి కిన్నెరవాడ గ్రామానికి బడిని తరలిస్తే సహించేది లేదన్నారు. జి సిగడాం మండలం ఎందువ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను విలీనం చేయడాన్ని నిరసిస్తూ రోడ్డెక్కారు. పలాస, కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలోని మొగిలిపాడు, ఉదయపురం పాఠశాలల విలీనం వద్దంటూ విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన చేసి అధికారులకు వినతిపత్రమిచ్చారు.
నడవడానికి కూడా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా చిన్న పిల్లలు కాబట్టి రెండు కిలోమీటర్ల కన్నా ఇంకా ఎక్కువ దూరం ఉంటుంది కాబట్టి మేమైతే పిల్లల్ని పంపించడానికి ఇష్టపడట్లేదు.
రోడ్డు అనేది ఎత్తు దిగుడు చాలా ప్రమాదం. అది పిల్లలు అయితే మేము పంపించాం.
అక్కడికి వెళ్ళాలంటే పొదలు ఇవన్నీ ఉన్నాయి, మళ్ళీ పొలాల్లో వెళ్ళాలి, పాములు కట్టుకుంటాయి. అందుకని ఇక్కడ బాగా చెప్తున్నారు సార్. కొండపైకి వెళ్ళాలంటే పొదలు అన్నీ ఉంటాయి, భయం. ఎందుకంటే ఇక్కడ స్కూల్ దగ్గర ఇక్కడ స్కూల్ ఉంది, అమ్మ నాన్నలు ఇక్కడే ఉంటారు.
అనేది బాగుంది సార్. నేడు అనేది ఇప్పుడు ప్రజెంట్ మొగులుపోట్ల పరిస్థితులు బాగోలేదు. మీరు నాడు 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 నేడు అనే కార్యక్రమం పెట్టారు. మా ఊరు స్కూల్ మీరు అందంగా తీర్చిదిద్దకపోయినా పర్లేదు, కానీ ఉన్న స్కూల్ను కూడా తీసివేయకుండా చక్కగా అదే స్కూల్ అక్కడ పెడితే మా ఊరు మీ మా పిల్లలు ఎక్కడ చదువుతారు?
విజయనగరం జిల్లా మునకలవలస గ్రామంలో పాఠశాలకు తాళాలు వేసి రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. తమ బడిని పనసలవలస ఉన్నత పాఠశాలలో విలీనం చేయడం సరికాదన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కృష్ణపల్లి గ్రామంలో పాఠశాల విలీనాన్ని నిరసిస్తూ నిరసన తెలిపారు.
ఆర్సీ స్కూల్ కూడా ఎత్తేసారు. అక్కడ నుండి ఇక్కడ జాయిన్ చేసాం. ఈ స్కూల్ ఎత్తేస్తే ఎక్కడ జాయిన్ చేస్తామండి?
పిల్లలు ఇంటి దగ్గర ఉండిపోతున్నారు, తల్లిదండ్రులు బాధపడుతున్నారు, ఎటు వెళ్ళలేకపోతున్నారు. మా పరిస్థితి ఏంటని రాత్రి పగలనుకుంటా ముర్రోమని మా గ్రామంలో పిల్లలు ఉన్నటువంటి చదివించుకునే తల్లిదండ్రులు అందరూ కూడా చాలా బాధపడుతున్నారు.
ప్రకాశం జిల్లా ఖమ్మంలో నిరసనకు దిగారు. గతంలో ఉన్న పాఠశాలలను కొనసాగించాలని డిమాండ్ చేశారు. బేస్తవారిపేట సత్రం బజారులోని పాఠశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా అనంతసాగర మండల కేంద్రంలో ఉర్దూ పాఠశాల వద్ద వినూత్నంగా ఆందోళన చేపట్టారు. నెల్లూరు జిల్లా తలుపూరుపాడులో సర్పంచ్, విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులతో కలిసి ప్రాథమిక పాఠశాల వద్ద ఆందోళన చేపట్టారు.
చదువు ఇంక ఉండదు. వాళ్ళు ఇంతకు ముందు ఎలా ఉనిందో ఈ ఊరు ఐదో క్లాస్ దాకా చదివి ఆగిపోయిన రోజులు ఆ విధంగా మళ్ళీ తయారవుద్ది అని అనుకుంటున్నాను.
మేము పసిపిల్లల్ని బయ బయటికి పంపించాలంటే ఇక్కడ భయం వేస్తుంది. ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది, కావిల కాలువ ఉంది. వర్షాలు వచ్చినప్పుడు పిల్లలకి స్కూళ్ళు అవి వెళ్ళలేరు. అందుకని స్కూలు ఎయిత్ వరకు ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నాను.
ఏలూరు జిల్లా పెదవేగి మండలంలోని విజయరాయి, ముత్తనవీడు పాఠశాలల విలీనాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు.
నాలుగు తరగతి పిల్లలు వెళ్ళాలంటే రోడ్డు దాటాలన్నా ఎలా దాటాలో తెలియదు. అది రోడ్డు మీద వెళ్తుంటే ఏదైనా కనిపించినా అటు ఇటు దాటేస్తారు. ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా కానీ మేము తల్లిదండ్రులు బాధపడాలి. దాని గురించే మేము ఇప్పుడు పోరాడుతున్నాము.
కోనసీమ జిల్లాలోని కారుపల్లిపాడులోని మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఒక విద్యార్థి మాత్రమే మిగిలాడు. ఆ ఒక్క విద్యార్థికి ఒక ఉపాధ్యాయుడు పనిచేస్తున్నారు. విలీనం చేయడమే కారణమని విద్యా కమిటీ చైర్మన్ ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రస్తుతం అయితే మా ఉన్న స్కూల్లో ఒకటో తరగతి నుంచి ఒక పిల్లోడు మాత్రమే మిగిలి ఉన్నాడండి. కానీ ఇంతకు ముందు మా స్కూల్ పోతుందనే కారణంగా ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసే వాళ్ళందరినీ కూడా మేము గ్రామస్తులను అవి కలిసి ఈ పిల్లలందరినీ కూడా ఒక ముప్పై మంది పిల్లలండి మేము జాయిన్ చేసాము ఈ స్కూల్లో, కోరపల్లిపాడులో. కానీ అదే స్కూల్ ఇప్పుడు మొత్తం మూడు నాలుగు ఐదు తరగతుల్లో పిల్లలు ఆరైన పిల్లలు వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ ఇంకా ఒక ఒక పిల్లోడు మాత్రమే మిగిలి ఉన్నాడు.